Madhya Pradesh ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ గారు ఎక్స్గ్రేషియా విషయంలో ఒక అనూహ్య నిర్ణయం తీసుకున్నారు. పోలీస్ జవాన్లకు సంబంధించి పోలీస్ జవాన్లు ఎవరైనా సరే విధి నిర్వహణలో మరణిస్తే గనక ఆ మృతుడి భార్యకు అండ్ తల్లిదండ్రులకు సమానంగా ఎక్స్గ్రేషియా పంపిణీ చేస్తాము అని తెలిపారు. ఇటీవలే మధ్యప్రదేశ్ పోలీస్ జవాన్ ఒకరు వీరమరణం పొందారు. మృతుడి కుటుంబానికి ₹1 కోటి ఎక్స్గ్రేషియా వచ్చింది. మృతుడి భార్య తల్లిదండ్రులకు చెరి సమానంగా నిధులు పంపిణీ చేసేందుకు నిర్ణయం తీసుకున్నట్లుగా సంబంధిత వర్గాలు తెలపడం జరిగింది. ఇటీవలే ఒక వివాదం మనం చూసాం. దివంగత ఆర్మీ అధికారి కెప్టెన్ అంశుమాన్ సింగ్ ఆయన అమరుడైన తర్వాత అతని భార్యకు తల్లిదండ్రులకు మధ్య ఈ ఎక్స్గ్రేషియా విషయంలోనే వివాదం తలెత్తింది. ఇది కొంచెం శోచనీయమైనటువంటి విషయమైనప్పటికీ కూడా చర్చనీయాంశం. భర్త మరణించాక అత్తిల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయినట్లుగా ఆ కెప్టెన్ తల్లిదండ్రులు ఆరోపించినటువంటి వైనాన్ని కూడా చూసాం. అలాగే ఎన్ఓకే నిబంధనలు ఏవైతే ఉన్నాయో ఆర్మీ విషయంలో కానీ అగ్నివీర్ విషయంలో కానీ వాటిని సవరించాలని చెప్పేసి వారు కేంద్రాన్ని డిమాండ్ కూడా చేశారు. ఈ తరుణంలో మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయం ప్రాముఖ్యతను సంతరించుకుంది.